నవంబర్ నెలలో జీఎస్టీ రిటర్న్ ఫైలింగ్పై ముఖ్యమైన అప్డేట్లు, వ్యాపారులు తప్పక తెలుసుకోవాల్సిన విషయాలు. నవంబర్ నెల ప్రారంభమవడంతో వ్యాపారులు మరియు అకౌంటెంట్లు అందరూ జీఎస్టీ పోర్టల్లో అక్టోబర్ నెలకు సంబంధించిన రిటర్న్ ఫైలింగ్ ప్రక్రియను ప్రారంభించవచ్చు. అక్టోబర్ నెల జీఎస్టీఆర్ 1 రిటర్న్ను నవంబర్ 11వ తేదీలోగా, అలాగే జీఎస్టీ 3B రిటర్న్ను నవంబర్ 20వ తేదీలోగా సమర్పించాలి. ఈ రిటర్న్లను ఫైల్ చేయడానికి ముందు తప్పకుండా రీకన్సిలియేషన్ ప్రక్రియను పూర్తిగా చెక్ చేయాలని సీఏ పూజా సూచించారు. ఎందుకంటే చిన్న పొరపాటు కూడా లక్షల రూపాయల నష్టానికి దారితీసే అవకాశం ఉందని ఆమె హెచ్చరించారు. ఆమె వివరించిన ప్రకారం, ఫైనాన్షియల్ ఇయర్ 2024-25కు సంబంధించి సేల్స్ డేటా GSTR 1, GSTR 3B మరియు బుక్స్ మధ్య సమన్వయం తప్పనిసరి. ఎక్కడైనా సేల్స్ మిస్ అయినా లేదా ఎక్కువగా చూపించినా వాటిని ఈ రిటర్న్లో సరిచేసుకోవచ్చు. అదేవిధంగా B2B మరియు B2C sales వివరాలు తప్పుగా ఎంటర్ చేసినా, ఇన్వాయిస్ నంబర్లు లేదా జీఎస్టీ నంబర్లు పొరబడ్డా వాటిని నవంబర్ 11వ తేదీలోపు సవరించుకోవచ్చు. జీఎస్టీ 3B రిటర్న్కు సంబంధించి నవంబర్ 20వ తేదీ కంటే ముందు input tax credit, ITC reconciliation పూర్తి చేయాలి. ఫైనాన్షియల్ ఇయర్ 2024-25కు సంబంధించి ఏదైనా ఐటీసీ క్లెయిమ్ మిగిలి ఉంటే, ఈ రిటర్న్తో క్లెయిమ్ చేయకపోతే అది ల్యాప్స్ అయిపోతుంది. తద్వారా కోట్ల రూపాయల నష్టం జరిగే ప్రమాదముంది. అదేవిధంగా మీ సప్లయర్ ఇంకా 2024-25 సేల్స్ రిటర్న్లో చూపించకపోతే నవంబర్ 11వ తేదీకి ముందు అతనిని సంప్రదించి జీఎస్టీఆర్ 1లో సరిచేయమని చెప్పాలి. ఎందుకంటే 11వ తేదీకి ఫైల్ చేసిన డేటాని 14వ తేదీకి మీ 2Bలో కనిపిస్తుంది. అదే తర్వాత 3Bలో ప్రతిఫలిస్తుంది. జీఎస్టీ చట్టంలోని సెక్షన్ 16(4) ప్రకారం ఐటీసీ క్లెయిమ్ చేసుకునే గడువు వార్షిక రిటర్న్ ఫైలింగ్ లేదా తదుపరి ఫైనాన్షియల్ ఇయర్ నవంబర్ 30 వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. కాబట్టి మంత్లీ ఫైలర్స్ ఇప్పుడే ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. ఇంకా నవంబర్ నెలలో కొన్ని కొత్త మార్పులు కూడా అమల్లోకి వచ్చాయి. ఐఎంఎస్ ఇన్పుట్ మ్యాచింగ్ సిస్టంలో ఇప్పుడు ఇంపోర్ట్ ఆఫ్ గూడ్స్ అనే కొత్త ట్యాబ్ కనిపిస్తుంది. దీని ద్వారా విదేశీ దిగుమతులపై పొందిన ఐటీసీ వివరాలు కూడా రిఫ్లెక్ట్ అవుతాయి. వాటిపై మీరు యాక్సెప్ట్ లేదా పెండింగ్ అనే రెండు ఆప్షన్లలో యాక్షన్ తీసుకోవచ్చు. అదనంగా క్రెడిట్ నోట్స్ కోసం కొత్తగా పెండింగ్ అనే ఆప్షన్ కూడా అందుబాటులోకి వచ్చింది. గతంలో యాక్సెప్ట్ లేదా రిజెక్ట్ మాత్రమే ఉండేది. ఇప్పుడు ఒక నెలపాటు సమయమిస్తూ ఈ మార్పు తీసుకురొచ్చారు. క్రెడిట్ నోట్ ద్వారా ఐటీసీ సవరణలకు ఇప్పుడు ప్రొపోర్షనల్ రివర్సల్ ఆప్షన్ కూడా లభ్యమవుతుంది. డిసెంబర్ 1, 2025 నుంచి 3 సంవత్సరాలకు పాత రిటర్న్లు సిస్టంలో బ్లాక్ అవుతాయి. కాబట్టి జూలై 2017 నుంచి అక్టోబర్ 2022 వరకు ఉన్న పెండింగ్ రిటర్న్లు వెంటనే ఫైల్ చేయాలి. అలాగే 2024-25 సంవత్సరానికి జీఎస్టీఆర్ 9 మరియు 9C వార్షిక రిటర్న్లు కూడా ఇప్పటికే పోర్టల్లో అందుబాటులో ఉన్నాయి.
చివరిగా జీఎస్టీ రిజిస్ట్రేషన్ వ్యవస్థలో కూడా కొత్త మార్పు ప్రవేశపెట్టబడింది. ఇకపై జీఎస్టీ రిజిస్ట్రేషన్ 3 రోజుల్లోపే మంజూరవుతుంది. అయితే నెలవారీ బీటూబీ సప్లై రూ. 2.5 లక్షల కంటే ఎక్కువ ఉండకూడదు అనే నిబంధన కూడా అమల్లో ఉంది. మొత్తం మీద నవంబర్ నెల వ్యాపారులకు, అకౌంటెంట్లకు అత్యంత కీలకం. ఈ నెలలో జీఎస్టీ ఫైలింగ్, రీకన్సిలియేషన్ మరియు రిజిస్ట్రేషన్ మార్పులన్నీ సమయానికి పూర్తి చేయడం ద్వారా భవిష్యత్తులో ఆడిట్, నోటీసులు వంటి సమస్యలు తప్పించుకోవచ్చు.